హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ కానీ బ్లౌజ్ పీస్ తోటి మంచిగా టాపు కింద ప్యాంట్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక కస్టమర్ నాకు కాటన్ బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి 40 సైజ్ అనమాట. సో వాళ్ళకి బ్లౌజ్ పీస్ తోటి అయితే అవ్వదు బ్లౌజ్ అనేది. సో చిన్న పాపకి అంటే 7 ఇయర్స్ బేబీ అండి, సన్నగా ఉంటుంది, కొంచెం హైట్ తక్కువ ఉంటుంది అనమాట. సో ఏదైనా ఒక మోడల్ కుట్టమని చెప్పారండి. నేనైతే ఇలా ప్లాన్ వేశాను. ఇది వచ్చేసి 1 మీటర్ ఉందండి, పన్నా కూడా బాగానే ఉంది. అందుకని చెప్పేసి మనకి అలాగ కింద బాటము పైన టాప్ కూడా అయింది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు మార్కింగ్ కనిపించకపోతే నేను చెప్పేది వినండి, మీకు అర్థమవుతుంది, ఓకేనా. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేశాను, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసేసాను. ఇలా చేయటం వల్ల మనకి ఒకేసారి ఇది ప్యాంట్ కటింగ్ అనమాట, షార్ట్ ప్యాంట్, ఓకేనా. షార్ట్ ప్యాంట్ కటింగ్ చేస్తున్నాను. సగానికి ఫోల్డ్ చేశాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. 4 ఫోల్డింగ్లు ఒకేసారి 2 కాలు అయితే కట్ అవుతాయి అనమాట ఒకేసారి. ఇదిగో 4 ఫోల్డింగ్ చేశాను, చాలా సింపుల్. కింద ఫోల్డింగ్ కోసం కొంచెమే క్లాత్ ఉంచుతున్నాను, మన దగ్గర క్లాత్ కూడా ఎక్కువ లేదు. కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండటానికి ఒక లైన్, ఒక 1.5 ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. డబల్ ఫోల్డింగ్ చేసి కుడతాం కదా కింద కాళ్ళ దగ్గర, సో దానికోసం. ప్యాంట్ హైట్ వచ్చేసి 10 ఇంచులు ఉంటే సరిపోతుంది అన్నారండి. నేను ఎలాస్టిక్ వేయడానికి 2.5 ఇంచులు ఎగస్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే ఫోల్డింగ్ చేసి కుట్టాలి కదా అందుకుని. కిస్తా నడుము లూజ్ వచ్చేసి 22 ఇంచులండి, అంటే 11 ఇంచులు కదా, అంటే 5.5 అనమాట. 5.5 ఇంచులు కాబట్టి మనం ఏం చేయాలంటే నడుము అలాగే ఉంచేసేయండి, ఎంత క్లాత్ ఉందో అంత క్లాత్ ఉంచేయాలి. మనము ఎలాస్టిక్ కటింగ్ చేసినప్పుడు కరెక్ట్గా కట్ చేసుకోవాలి. మరి దీనికి కిస్తా ఏం చేయాలంటే మనకి నడుము లూజు 4వ భాగం ఎంత వచ్చింది, 5.5 అలా వచ్చింది కదా. సో నేను ఒక్కొక్క 2 ఇంచులు కలుపుకుంటున్నానండి. 2 ఇంచులు 1.5 ఇంచులు కూడా కలుపుకోవచ్చు. 5.5కి ఒక 1.5 ఇంచులు కలుపుతున్నాను. 5.5 1.5 ఎంత, 7 ఇంచులు. 7 ఇంచులకైతే ఇలా మార్కింగ్ వేసేసాను. ఇక్కడ కూడా అంతే, ఇలా కిస్తా షేప్ అయితే ఇచ్చేసాను. ఒక 1 ఇంచు మన వైపు మార్కింగ్ వేసుకుని కిస్తా షేప్ ఇచ్చాను. కాళ్ళ దగ్గర ఒక 7 ఇంచులు అయితే ఇచ్చానండి లూజ్ కోసము, అంతే సరిపోతుంది. ఇంకా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అయితే ఇచ్చాను, క్లాత్ ఉంది కాబట్టి ఇచ్చాను. ఇప్పుడు నీట్గా కటింగ్ చేసేసుకోండి, ఓకేనా. నడుము లూజ్ ఎంత ఉందో దానికి 1.5 2 ఇంచులు అలా కలుపుకుంటే మనకి కిస్తా హైట్ వచ్చేస్తుంది. యాక్చువల్గా హిప్కి ఒక 1 ఇంచు కలుపుకోవాలన్నమాట. మన దగ్గర హిప్ లేదు, నడుము లూజ్ ఒకటే ఉంది కాబట్టి నేను 1.5 ఇంచ్ అయితే కలిపాను. పైన మనకి ఎలాస్టిక్ ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని మీకు కింద కిస్తా హైట్ అనేది మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా. ఇక టక్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. చూడండి ఒకేసారి 2 హ్యాండ్స్ అయితే కట్ అయిపోయినాయి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా మనకి ఇంకా అయిపోయింది pant cutting, short pant cutting అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఇలా వస్తుంది అన్నమాట. కిస్తా కిస్తా జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది ఇలాగా.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి టాప్ కటింగ్ అండి. చాలా సింపుల్గానే మనకి క్లాత్ కొంచెం ఎక్కువే ఉంది కాబట్టి నేను ఏం చేశానంటే ఆలియా కట్ మోడల్ అయితే ఇచ్చానమాట. ఇప్పుడు ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసి ఉంది, మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ అయితే చేశాను. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఫుల్ షోల్డర్ 5 ఇంచులు తీసుకున్నాను. చెస్ట్ వచ్చేసి 22 ఇంచులు ఉందండి. చెస్ట్ వచ్చేసి 22 ఇంచులు అనమాట. వీళ్ళకి నడుము లూజు చెస్ట్ దగ్గర దగ్గర సేమే ఉన్నాయి, సన్నగా ఉంటారన్నమాట. 22 ఇంచులు అంటే నాలుగో భాగం 5.5, 5.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఫుల్ షోల్డర్ 5 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ బాడీ హైట్ 10 ఇంచెస్ తీసుకున్నానండి. 10 ఇంచెస్ తీసుకున్నాను బాడీ హైటు. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నాను. చంక డౌన్ 4.5, చెస్ట్ వచ్చేసి 5.5. చాలా సన్నగా ఉంటుంది అనమాట పాప. 7 ఇయర్స్ అయినా కానీ కొంచెం హైట్ తక్కువ ఉంటుంది, సన్నగా ఉంటుంది, అందుకనే అయ్యింది ఇలాగా. అర్థమైందండి. ఫుల్ షోల్డరు 5 ఇంచులు, చంక డౌన్ 4.5, చెస్ట్ వచ్చేసి 5.5, నడుము లూజు కూడా 5.5 తీసేసుకున్నాను. తీసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. కింద నుంచి ఒక 3 ఇంచులకు మార్కింగ్ వేశానండి పైకి, ఎందుకంటే ఆలియా కట్ అంటున్నాను కదా, ఇలాగ క్రాస్గా ఇచ్చేసాను అనమాట ఆలియా కట్కి. ఇక కొంచెం నీట్గా కట్ చేసుకోండి ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే. ఇప్పుడు ఇలా క్రాస్గా కట్ చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు చంక దగ్గర కూడా ఇలా కట్ చేసుకోండి. నెక్ దగ్గర ఒక 2.5 ఇంచులు వెడల్పు ఇచ్చాను, మిగతాదంతా కూడా చిన్న షోల్డర్ కింద వదిలేసానండి. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్ డీప్ అనేది ఒక 3 ఇంచులు 2.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నెక్ విడితే 2.5 ఇంచులు తీసుకున్నాను. డౌన్ వచ్చేసి వెనకాలది 2.5, ఫ్రంట్ వచ్చేసి పాతకు 3 ఇంచులు తీసుకుని వీ షేప్ ఇచ్చాను ఫ్రంట్ది. మరీ ఎక్కువ వీ కాదు, లైట్గా వీ ఇచ్చాను అనమాట. వెనకాలదేమోని నేను నెక్ రౌండ్ ఇచ్చాను. ఇదిగోండి, ఇది రౌండ్, ఫ్రంట్ది వచ్చేసి వీ షేప్ ఇచ్చాను. ఇక్కడి నుంచే కట్ చేస్తాను. రెండు కూడా ఒకేసారి నెక్ కట్ చేశాను. ఫ్రంట్ నెక్ మాత్రం కొంచెం వీ షేప్ ఇచ్చాను ఇలాగా, మరి ఎక్కువ వీ షేప్ కాకుండా. అంతే అయిపోయిందండి, ఇంకేమీ లేదు. తర్వాత కింద పార్ట్కి మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి కదా, మిగిలిన క్లాత్ను ఫ్రిల్స్ కింద వాడుకోవాలి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఆలియా కట్ షేప్ అని చెప్పాను కదా, అందుకుని 1 మీటర్ ఉందండి అంతే, ఇంకేమీ లేదు. 1 మీటర్ క్లాత్తోనే మంచిగా రెడీ అయిపోయింది మనకి. మీ దగ్గర ఇలాంటి బ్లౌజ్ పీసులు ఉంటే మీకు అవ్వట్లేదు అనుకుంటే, మీకు నచ్చట్లేదు అలాంటివి కుట్టుకుంటాము, బ్లౌజులు కుట్టుకుంటానికి నచ్చట్లేదు అనుకుంటే ఇలా కుట్టేసుకుని గిఫ్ట్ కింద ఇచ్చేసేయండి. ఎవరైనా పిల్లలకి బారసాలు అలా అవుతూ ఉంటాయి కదా, గిఫ్ట్ కింద ఇచ్చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మీకు కూడా డబ్బులు అనేవి సేవ్ అవుతాయి, మీకు వర్క్ వచ్చినట్టుంది. సో ఈ కింద వచ్చేసి ఈ కార్నర్కి 3 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. మనకు ఫోల్డింగ్ వైపుకి 3 ఇంచులకు మార్కింగ్ వేసాం కదా బాడీ పార్ట్కి, సో దీనికి మాత్రం ఆపోజిట్లో 3 ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే మనకి ఆలియా కట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట.
అయిపోయిందండి. సో కుట్టేటప్పుడు ఫ్రిల్స్ అనేవి అడ్జస్ట్మెంట్ చేసుకుని కుట్టుకోవాలి. ఇలా చిన్న చిన్నగా పెట్టుకోవాలి ఇలాగా, మరి ఎక్కువ క్లాత్ లేదు కాబట్టి. సో ఇలాగా నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను దీంట్లో. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇంక ఇలా వస్తుంది అనమాట. మరి ఇంత లూజ్ కాదు, మనం కుట్టిన తర్వాత దగ్గర అవుతుంది. అయిపోయిందండి. సో ఇక్కడ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో పెడతాను చూడండి. ఇప్పుడు ఇంకా మన దగ్గర హ్యాండ్ కటింగ్ కూడా క్లాత్ లేదు. నేనైతే స్లీవ్లెస్ పెట్టేస్తాను. మిగిలిన క్లాత్ని కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటాను. చంక దగ్గర కొంచెము పైపింగ్ లాగా వేద్దామని నా దగ్గర కొంచెం క్లాత్ ఉందన్నమాట. అస్సలు 1 ఇంచ్ క్లాత్ కూడా వేస్ట్ చేయకుండా మొత్తం వాడేసానండి. ఈ పీస్ని క్రాస్గా కట్ చేస్తాను, చంక దగ్గర పైపింగ్ వేద్దామని. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి బాగుంటుంది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత ఇక్కడ కూడా అంతేలాగా కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి ఈ పీసుల్ని. లేదంటే ఇలా వదిలేసినా పర్లేదు, మనం కావాలనుకుంటే నెక్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇవన్నీ పీసెస్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏ పీసు కూడా వేస్ట్ చేయకుండా నేనైతే క్రాస్గా ఉన్నవి క్రాస్గా కట్ చేసుకుని నీట్గా పెట్టుకుంటున్నాను. అయిపోయిందండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి నాకు ఇక్కడ నెక్ అని చెప్పాను కదా. సో నేను ఏం చేస్తున్నాను అంటే 2 పీసెస్ ఉంటే జాయిన్ చేసాను నెక్ క్లాత్ కోసం. కింద ఆ పీస్ పెట్టేశాను, జాయిన్ చేసిన పీస్ని. దీనిపైన ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఏదైనా పర్లేదు, ఒక నెక్ పెట్టేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది ఇది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా కింద క్లాత్ పెట్టేశాను, క్రాస్ క్లాత్ స్ట్రైట్ క్లాత్ అని కాదు, ఏదో క్లాత్ పెట్టేశాను కింద, అంటే స్ట్రైట్గానే ఉందిలేండి, ఎక్కువ లేదు. సో ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుందండి నెక్ అనేది, చాలా సింపుల్గా ఉంటుంది నెక్ స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఒక 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ని కట్ చేసేయండి. ఒక 1 ఇంచ్ ఉంచుకొని, ఎందుకంటే ఫోల్డింగ్ చేసేసి కుట్టేసి ఇక్కడ క్లోజ్ చేసేసేయాలన్నమాట నెక్ అనేది. ఇక్కడ చూడండి, ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది, నెక్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఐరన్ చేసేసుకున్నామంటే ఎత్తినట్టు రాదు, మంచిగా స్టిఫ్గా నిలబడుతుంది. సింపుల్గా నెక్ స్టిచ్చింగ్ అనమాట. ఇదిగోండి, సో అయిపోయిందండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి రెండో నెక్ కూడా అంతే సేమ్. నా దగ్గర ఇంకో పీస్ ఉంది, ఆ పీస్ తోటి ఇలా జాయింట్ వేసేసాను. రెండో నెక్ బ్యాక్ పార్ట్ నెక్ అనమాట. దీని కింద పెట్టేసుకుని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఇది ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి అంతే, చాలా సింపుల్. క్లాత్ లేనప్పుడు ఈ మెథడ్ బాగా యూజ్ అవుతుంది అనమాట. అర్థమైందా? కింద క్లాత్ పెట్టేయటం, నెక్ దగ్గర కుట్టేయటం, కొంచెం ఫోల్డింగ్కి కావాల్సిన క్లాత్ ఉంచుకుని మిగతాది కట్ చేసేయటం అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా ఉందో. నేను ఇంకేం డాట్స్ అవి ఏం వేయట్లేదు, చిన్న పాపే కదా. షోల్డర్స్ని జాయిన్ చేసేస్తున్నాను ఇలాగా. జాయిన్ చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక్కడ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇంకోటి కూడా అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం నడుము దగ్గర కావాల్సినంత ఖర్చు ఉంచేసుకుని చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెడుతున్నాను అండి. దూరంగా చిన్నగా పెడుతున్నాను, చాలా దూరంగా, చాలా దూరంగా పెడుతున్నాను, చిన్నగా పెడుతున్నాను. ఉన్నాయా లేవా అన్నట్టు కుచ్చులు రెడీమేడ్లు అలాగే ఉంటాయి కదా, అసలు కుచ్చులు ఉన్నట్టే తెలియదు నాకైతే. రెడీమేడ్ డ్రెస్సులు చూస్తూ ఉంటాను కదా, అంతంత కాస్ట్ పెట్టి కొనుక్కుంటారు, అసలు ఫినిషింగ్ ఉండదు. మనం మన చేతులతో మనమైనా కుట్టుకోవాలి, లేదంటే కుట్టించుకుంటేనే బాగుంటుంది. కుట్టించుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా డబ్బులు ఎక్కువే అవుతాయండి. సో లుక్ కూడా అలాగే ఉంటుంది అనమాట. నేను కుట్టుకున్న డ్రెస్సులు వేసుకుంటే ఎంతమంది అడుగుతారో, ఎక్కడ కుట్టించుకున్నావు అందుకే చాలామందికి తెలియదు అనమాట టైలర్ అని. నేను మన ఛానల్లో కూడా అడుగుతూ ఉంటారండి, అక్క నువ్వే కుట్టుకున్నావా, వ్లాగ్స్ ఛానల్ అనమాట. అలా ఉంటుంది ఫిట్టింగ్ మనం కుట్టుకుంటే. కొన్న వాటికి కుట్టుకున్న వాటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మనం బయట కుట్టించుకునే కన్నా అన్నేసి డబ్బులు పెట్టి మనమే నేర్చుకున్నాం అనుకోండి, సింపుల్గా కుట్టేసుకోవచ్చు. సో ఇలాంటి బ్లౌజ్ పీసులు వేరే వాళ్ళకి పెట్టే కన్నా, మనకు అవ్వట్లేదు వేరే వాళ్ళకి పెట్టేసే కన్నా, ఇలా చక్కగా కుట్టేసుకుని మన చేతులతో గిఫ్ట్ కింద ఇచ్చామంటే అవతల వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఫినిషింగ్ బాగుంటుంది, చూడ్డానికి కూడా మంచి ఫిట్టింగ్ ఉంటుంది కదా, అందుకని. సో ఇప్పుడు వచ్చేసి రెండోది కూడా అంతేనండి, అలాగే సేమ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా.
అయిపోయింది. ఇప్పుడు డబల్ స్టిచ్ వేసేసుకోండి. ప్రతి చోట డబల్ స్టిచ్చే వేసుకోండి. అంతేనండి. సైడ్ జాయిన్ చేసేసి కింద మనం ఇంకో చంక దగ్గర నేను చెప్పాను కదా, క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని నేను పైపింగ్ వేస్తానని, సో అది వేస్తానమాట. ఒక టాప్ స్టిచ్ వేసేస్తున్నాను ఫ్రిల్స్ పెట్టిన దగ్గర, ఇంకా కొంచెం లుక్ బాగుంటుంది. సో రెండు వైపులా మీరు ఇలాగే కుట్టుకోవాలండి. ఒకవైపు చూపించాను కదా, రెండో వైపు కూడా సేమ్ అంతే, ఇలాగే కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. రెండోది కూడా. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకోండి. మనకి ఇంత నడుము లూజ్ అవసరం లేదు. మళ్ళీ ఇంత నడుము లూజ్ పెట్టేసామనుకోండి మనకి ఫ్రిల్స్కి క్లాత్ ఉంటుంది అనమాట. అందుకు నేను అంత నడుము లూజ్ పెట్టలేదు, ఖర్చులు కూడా ఎక్కువ పెట్టలేదు ఏమీని. అయిపోయినట్టే. ఇంకా నేనైతే ఒక 20 నిమిషాల్లో స్టిచ్ చేస్తానండి. కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా 20 మినిట్స్లో అయిపోయింది. ఇప్పుడు క్రాస్కున్న క్లాత్ని తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను. సేమ్ మన పైపింగ్ ఎలా వేస్తాం అలాగే ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసేయండి ఇలాగా. ఓకేనా? 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు పక్క నుంచి ఇంకో కుట్టు వేసేస్తున్నాను, హెమ్మింగ్ ఏం చేయకుండా అనమాట. రెండోది కూడా అంతే. సో నాకు కొంచెం తక్కువ వచ్చింది, జాయింట్ అయితే చేస్తున్నాను. ఇలా క్రాస్ ఉన్న క్లాత్ని అన్నీ జాయింట్ చేసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలన్నమాట. ఈ ఒరిజినల్ క్లాత్ జాయింట్ చేసేసుకుంటే మనం 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని కట్స్ కింద 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేసి కింద గేరా దగ్గర కూడా ఫోల్డింగ్ చేసి కుట్టేద్దాం. నెక్స్ట్ ప్యాంట్ చూపిస్తాను. నడుము లూజ్ వచ్చేసి 21 ఇంచులు కదా, 18 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి ఎలాస్టిక్. లేదంటే ఒక 5 ఇంచులు తక్కువ చేస్తాం. యాక్చువల్గా అయితే 5 ఇంచులు తక్కువ చేస్తామన్నమాట. 5 ఇంచులు తక్కువ చేసి తీసుకోవచ్చు. కానీ మరీ లూజ్ అయిపోతుంది అనుకుంటే మాత్రం కొంచెం టైట్గా పెట్టుకోవచ్చు. నేనైతే 18 ఇంచులు తీసుకుంటున్నాను, నడుము 21 ఉంటే.
మొత్తానికి 3 3 స్టిచ్చెస్ వేసుకుంటూ వెళ్ళిపోయి కింద గేరా దగ్గర ఫోల్డింగ్ చేసి కుట్టేస్తాను అనమాట. చాలా చక్కగా వచ్చిందండి. అసలు నాకు ఇంత బాగా వస్తుందని నేను కూడా అనుకోలేదు. ఎందుకంటే బ్లౌజ్ పీస్ కదా, సరిపోతుందో లేదో అనుకున్నాను, కానీ సరిపోయింది. ఇలా నీట్గా కట్ చేసేసుకుని కింద ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటే మనకి టాప్ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎలాస్టిక్ అండి. ఎలాస్టిక్ నేను 18 ఇంచులు తీసుకుంటున్నాను. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం రౌండ్ అంతా కుట్టిన తర్వాత జాయిన్ చేయాలి ఆ ఖర్చులు మాట. ఇప్పుడు నేను వచ్చేసి ఇక్కడ ప్యాంట్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి కరెక్ట్గా పెట్టేసుకోండి. నడుము దగ్గర నుంచి మనకి డౌన్ వరకు కిస్తా డౌను డబుల్ స్టిచ్చెస్ వేసేసేయండి, సరిపోతుంది. ఇటు కూడా అంతే, ఇంకో స్టిచ్ వేసేసేయండి. చూడండి ఇలా వచ్చింది. ఇక్కడ కింద ఫోల్డ్ చేసి కుట్టేద్దాము ప్యాంట్కి. రెండోది కూడా అంతే, ఈ రెండోది కూడా అంతే. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ నడుము దగ్గర ఉంది కదా, ఈ నడుము దగ్గర ముందైతే నేను కిస్తా జాయిన్ చేస్తున్నాను చూడండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇప్పుడు వచ్చేసి నడుము దగ్గర ఎలాస్టిక్ ఎలా కుట్టుకోవాలో చెప్తాను. నేను 18 ఇంచులు ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను కదా. యాక్చువల్గా చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ డబుల్ స్టిచ్ అదే క్లోజ్ చేసేసుకుని మొత్తం కూడాని ఆ కార్నర్ ఈ కార్నర్ క్లోజ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్తారు. దీనివల్ల ఏంటంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఫినిషింగ్ బాగా వస్తుంది, అసలు ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకైతే ఫినిషింగ్ రాదు. నేనైతే ఫినిషింగ్ వచ్చేలా చూపిస్తాను చూడండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసి కుట్టేస్తాను అనమాట ఇలాగా. నేనైతే ఇలా నాకైతే ఇది కొంచెము సింపుల్ అనిపించింది నాకు. ఫస్ట్ ఏం చేస్తానంటే చిన్న ఫోల్డింగ్ చేసి కుట్టేస్తాను ఫస్ట్. ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోతాను ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంగో ఇదైతే నేను ఇలా ఫోల్డ్ చేసి కుట్టేయాలండి. ఇలా ఫోల్డ్ చేసి కుట్టాలన్నమాట. కొంచెం అలవాటు ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ అలవాటు లేని వాళ్ళకి కష్టము. నేనైతే ఎంతైతే మనకి ఎలాస్టిక్ పడుతుందో అంత ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి. నేను అందుకునే 2.5 ఇంచులు తీసుకున్నాను.
ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో అక్కడికి వచ్చేసరికి కొంచెం గ్యాప్ ఇవ్వండి, ఎందుకంటే మనం ఏదైనా పిన్ను పెట్టుకుని ఎలాస్టిక్ పెట్టుకోవాలి కదా, తర్వాత క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ తర్వాత మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత క్లోజ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక కొంచెం ఉంచుకున్నాను గ్యాపు, ఓకేనా? మనకి ఫింగర్ పట్టేంత గ్యాపు, ఎలాస్టిక్ పట్టాలి కదా. సో నేను ఏం చేస్తాను అంటే ఇంక జాయింట్ వేసి అని చెప్పాను కదా, తీసేస్తానండి. జాయింట్ తీసేసి మనం కుట్టుకోవాలి. చూడండి, నేనైతే జాయింట్ తీసేసాను. ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక పిన్ను పెట్టేసుకుని, ఇలా ఒక పిన్ను పెట్టేసుకుని మన నాడ ఎలాగైతే పెట్టుకుంటామో సేమ్ అంతే, శారీ పెట్టికోట్స్కి, డ్రెస్ ప్యాంట్లకి నాడా పెట్టుకుంటాం కదా, అలా వెళ్ళిపోవాలి. ఇది కొంచెం ఈజీగా ఉంటుందండి దానికన్నా. నాకైతే ఇదే నచ్చుతుంది. చాలామంది ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్తారు, కానీ నాకెందుకు ఇది సింపుల్గా అయిపోతుంది అనిపిస్తుంది. నాకు ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ జాయిన్ చేసేసేయండి. అందుకు నేను పావించి ఎగస్ట్రా తీసుకున్నాను. జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే, నీట్గా అడ్జస్ట్ చేసేసేయండి. అడ్జస్ట్ చేసి మనం కొంచెం ఓపెన్ ఉంచాం కదా మన ఎలాస్టిక్ పెట్టడానికి, దాన్ని క్లోజ్ చేసేసేయండి. ఎంత చక్కగా ముద్దుగా ఉంది చూసారా, ఎంత బాగుందో. క్లోజ్ చేసేసేయండి దీన్ని. క్లోజ్ చేసేసుకుని ఇప్పుడు ఎలాస్టిక్ని సాగదీస్తూ ఒక కుట్టు వేసేయండి. ఎలాస్టిక్ని సాగదీస్తూ కుట్టాలి, ఎలాస్టిక్ని అలాగే వదిలేసి కుట్టకూడదు. సాగదీస్తూ మధ్యలో కుట్టు వేస్తున్నాను అనమాట, ఇలాగ సాగదీస్తూ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీ ఇంట్లో ఇలాంటి బ్లౌజ్ పీసులు ఉంటే ఎవరికి పెట్టకండి, వాళ్ళకు కూడా అవ్వదు కదా. మీరే కుట్టేసుకుని ఇలా గిఫ్ట్ కింద ఇచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.